కంచికచర్ల ప్రజలందరికీ తెలియచేయనదేమనగా, నేను అష్రఫున్నీసా బేగం, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. మరి ఈ మధ్య అనేక ఛానల్స్లో తర్వాత అనేక రకాలుగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గురించి వస్తున్న వార్తల్ని ఖండిస్తూ, అదేవిధంగా ఈరోజు ఏజేఆర్ ఛానల్లో కూడా ఒక న్యూస్ వచ్చింది. దాని గురించి నేను ఈ మాటలు చెప్తున్నాను. మేమంతా ప్రభుత్వ ఉద్యోగులము, ఎప్పుడూ ప్రభుత్వ ఉద్యోగులము, ప్రజల కోసమే పనిచేస్తూ ఉంటాము. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. మేము ఎప్పుడూ ఎవరిని కూడా ప్రమోట్ చేయము. బెల్ట్ షాపుల మీద ఎప్పటికప్పుడు మేము కఠిన చర్యలు తీసుకుంటున్నాము, కేసులు రాస్తూనే ఉన్నాము. అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లు ఉన్నా కూడా మేము కేసులు రాస్తూ ఉన్నాము. మరి ప్రజలందరికీ తెలియచేయవంది ఏమనగా, మీరు ఎవరైనా సరే మీకు ఇబ్బంది కలిగించేవి ఎక్కడైనా ఏదైనా కనిపించినా, మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారం ఉన్నా, బెల్ట్ షాపులకు సంబంధించిన సమాచారం ఉన్నా మీరు మాకు తెలియచేస్తే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాము. మేమంతా ప్రజల కోసమే పనిచేస్తున్నామని మరొక్కసారి మీ అందరికీ తెలియచేస్తున్నాము. ఎవరైనా సరే మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు, మేము తప్పనిసరిగా దానికి స్పందిస్తాము, ఆ చర్యలు తీసుకుంటాము. మీరు ఎవరు కూడా భయం ముందుకు వచ్చి మీరు మాకు సంప్రదించగలరు. మీరు సంప్రదించినట్లయితే మేము తప్పనిసరిగా మీ ఫిర్యాదుని స్వీకరిస్తాము. ఎల్లవేళలా మా కానిస్టేబుల్ ఇక్కడ సెంట్రీ కానిస్టేబుల్ అందుబాటులో ఉంటారు. మీరు ఎప్పుడైనా సరే మా స్టేషన్కి వచ్చి మీరు కంప్లైంట్ చేయవచ్చు. ఎక్కడ ఎటువంటి నేరం జరుగుతున్నా కూడా మా దృష్టికి తీసుకురావచ్చు. ఎవరైనా సరే ఏదైనా ఉంటే తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురండి, మేము చూస్తాము. మేము ఎవరైతే ప్రజానీకం ఉన్నారో ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ప్రజలకి ఏదైనా నెంబర్ ఇవ్వగలరా మేడం గారు? మీకు డైరెక్ట్ ఫోన్ చేసి ఇక్కడ ఇక్కడ ఇట్లా జరుగుతుంది, బెల్ట్ షాప్ ఓపెన్ చేసి అసభ్యకరంగా ఉన్నారని చెప్పేసి ఏదన్నా మన ఎక్సైజ్ సంబంధించినటువంటి నెంబర్ ఏమైనా ఇవ్వగలరా ప్రజలకి?
ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ నెంబరు ఇక్కడ ఉందండి, 9440902460. ఇది గవర్నమెంట్ ఎక్సైజ్ స్టేషన్ కి సంబంధించిన నెంబరు. మీరు ఎవరైనా సరే మీరు ఏదైనా ఫిర్యాదు చేయదలుచుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయగలరు, మేము దాన్ని స్వీకరిస్తాం.